Praise the lord. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిది ఇరవై, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని వాక్యం తెలియజేస్తుంది. ఎవరైతే ఏ వ్యక్తి అయితే అతని కుటుంబంలో కానీ, సంస్థల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ ఎక్కడైతే నమ్మకస్తుడిగా పేరు సంపాదించుకుంటాడో, ఎక్కడైతే స్థిరంగా ఒక యజమానుడి దగ్గర అంటి పెట్టుకుని ఉంటాడో అతన్ని మీదికి దేవుని దీవెనలు కుమ్మరించబడతాయని వాక్యం తెలియజేస్తుంది. మనం ఎప్పుడైతే నమ్మకంగా ఉంటాడో ఉంటామో నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును, దీవెనలు మెండుగా విస్తారంగా కలుగుతాయని సొలొమోను ఆ సామెతల గ్రంథకర్త అయిన సొలొమోను గారు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, మనం ఎక్కడున్న సంఘములో కానీ, లేకపోతే సంస్థలో కానీ, కుటుంబంలో కానీ మనం బహు నమ్మకస్తులుగా ఉంటే మెండైన దీవెనలు దేవుని యొద్ద నుండి పొందుకొని వర్ధిల్లదము గాక, బహు విస్తారమైన ఆశీర్వాదాలు పొందుకొని ఆనందించదము గాక. ఆమేన్.